అతల్యా యూదా దేశాన్ని పాలించిన ఏకైక రాణి. అతల్యా భర్త పేరు యెహోరాము. అతల్యా బయలు దేవతలను ఆరాధించేది. అంతేకాకుండా యూదా ప్రజలను కూడా బయలు ఆరాధన చేయాలని ప్రోత్సహించేది. యెహోరాము చనిపోయిన తరువాత అతని కుమారుడు అయిన అహజ్యా యూదా దేశానికి రాజు అవుతాడు. అప్పటి నుండి అతల్యా దుర్మార్గం బయటపడుతుంది. అతల్యా తన కుమారుడు అయిన అహజ్యాను మంచి మార్గంలో నడిపించక దుర్మార్గతను నేర్పిస్తుంది. ఈ దుర్మార్గపు ప్రవర్తన చివరికి అహజ్యా మరణానికి దారితీస్తుంది. అతని తండ్రికి ఆలోచనకర్తలైన మంత్రులే అహజ్యా నాశనానికి, మరణానికి కారణమవుతారు. అహజ్యా యెహూ అనే ఇశ్రాయేలు రాజు చేతిలో ఓడిపోయి చనిపోతాడు. ఈ విషయాన్ని విన్న అతల్యా యూదా సంబంధులగు రాజవంశపు వారసులు అందరినీ చంపేస్తుంది. చివరికి అహజ్యా కుమారుడు మరియు తన మనుమడు అయిన యోవాషును కూడా చంపాలి అని చూస్తుంది. అప్పుడు అహజ్యా చెల్లి అయిన యెహోషెబ తన మేనల్లుడు అయిన యోవాషును కాపాడి 6 సంవత్సరములు దేవుని మందిరములో దాచిపెడుతుంది. అతల్యా 6 సంవత్సరములు రాజ్యాన్ని పాలించిన తరువాత 7వ సంవత్సరములో యెహోషెబ భర్త అయిన యెహోయాదా ధైర్యము తెచ్చుకొని యూదా రాజ్యపు వారసుడు అయిన యోవాషును యెహోవా మందిరములో యూదా దేశానికి రాజుగా పట్టాభిషేకం చేస్తాడు. యెహోయాదా మరియు అతని కుమారులు అతనిని అభిషేకించి రాజు చిరంజీవియగునుగాక అని పలుకుతారు. పరుగులెత్తుచు రాజును కొనియాడుచు ఉన్న జనులు చేయు ధ్వని అతల్యా విని యెహోవా మందిరమందున్న జనుల యొద్దకు వచ్చి దేశపు జనులందరూ సంతోషించుచు బూరలతో నాదములు చేయుచుండుటయు గాయకులను వాద్యములతో స్తుతి పాటలు పాడుచుండుటయు చూచి వస్త్రములు చింపుకొని ద్రోహం, ద్రోహం అని అరుస్తుంది. అప్పుడు యెహోయాదా ఆమెను మందిరములో చంపవద్దు, ఆమెను బయటకు వెళ్ళగొట్టి ఆమెతో కూడా ఉన్నవారిని కూడా చంపేయండి అని చెప్తాడు. అప్పుడు జనులు అతల్యాను మరియు ఆమెతో కూడా ఉన్నవారిని గుర్రములు వెళ్లే ద్వారములోనికి తీసుకుని వచ్చి ఆమెను చంపివేస్తారు. ఈ విధముగా అతల్యా చనిపోయిన తరువాత యూదా దేశంలో నెమ్మది కలుగుతుంది. ప్రజలందరూ సంతోషంగా ఉంటారు. ఈ అతల్యా గురించి రెండవ రాజుల గ్రంథం 11వ అధ్యాయం మరియు రెండవ దిన వృత్తాంతముల గ్రంథం 22, 23 అధ్యాయాలలో మనం చూడవచ్చు.